క్రీస్తునందు ప్రియమైన వర్లారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త మొదటి అధ్యాయము 29 నుంచి 31 వచనాలు. మార్కు సువార్త మొదటి అధ్యాయము 29 నుంచి 31 వచనాలు. అటు తరువాత వారు సమాజ మందిరంలో నుండి వెళ్ళి యాకోబుతోనూ యోహానుతోనూ సీమోను ఆంద్రేయ అనువారి ఇంట ప్రవేశించిరి. సీమోను అత్త జ్వరముతో పడి ఉండగా వెంటనే వారు ఆమెను గూర్చి ఆయనతో చెప్పిరి. ఆయన ఆమె దగ్గరకు వచ్చి చేయి పట్టి ఆమెను లేవనెత్తెను. అంతటా జ్వరము ఆమెను వదిలెను గనుక ఆమె వారికి ఉపచారము చేయసాగెను. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించుగాక. చదవబడిన లేఖన భాగాన్ని పరిశీలన చేసుకుంటే యేసుక్రీస్తు ప్రభువారు తన పరిచర్యను ప్రారంభిస్తూ నలుగురు శిష్యులను ఏర్పాటు చేసుకొని దగ్గరలో కపెర్నహూము అన్న ప్రాంతంలో సినగోగులోకి వెళ్ళి వాక్యాన్ని బోధించి అక్కడ దెయ్యం పట్టిన వాడిని గద్దించి దెయ్యాన్ని వాడి నుంచి తోలేసి, నెక్స్ట్ ఇప్పుడు యేసు ప్రభువారు సమాజ మందిరం దగ్గరలో ఉన్న సీమోను ఆంద్రియా అను వారింటికి వెళ్ళారు. ఎవరితో కలిసి? యాకోబుతోను యోహానుతోను కలిసి. అప్పటికే నలుగురు మాత్రమే శిష్యులు. పేతురు ఇంటిలోనికి వెళ్ళారు. పేతురు కేవలము చేపలు పట్టేవాడే కాదు, అంతకన్నా పెద్ద బిజినెసే పేతురు చేస్తున్నట్టుగా మనం చూడొచ్చు. ఎట్లా అని మీరు నన్ను అడిగితే, కొన్ని ఒక 20-25 సంవత్సరాల క్రితము ఈ పురావస్తు శాస్త్రవేత్తలు, ఆర్కియాలజిస్ట్ అంటారు కదా, వారు పేతురు ఇంటిని వారు కనుగొంటారు. ఆ తవ్వకాల్లో అది పేతురు ఇల్లుగా వారు గమనించారు. గమనించటం మాత్రమే కాదు, అది పేతురు ఇల్లు అని రూఢీపరిచారు కూడా. సినగోగుకు దగ్గరలో ఉన్నది అది పేతురు ఇల్లు అని. అది చిన్న ఇల్లు కాదు, చాలా పెద్దది. పేతురు పెళ్లి చేసుకున్నాడు, తనకు ఒక కుమారుడు. ఆంద్రియా కూడా పెళ్ళయింది, కుటుంబం ఉంది.
పేతురు, తన అత్త, తన భార్య, పిల్లడు, అలాగే ఆంద్రేయ, అది ఒక జాయింట్ ఫ్యామిలీగా చూడొచ్చు. ఎందుకంటే ఆర్కియాలజీలో ఛాంబర్స్గా అంటే అంతస్తుల వారిగా ఇల్లు ఉండటాన్ని యూట్యూబ్లో చూడొచ్చు. సో పేతురికి కేవలము చేపలు పట్టే జాలరే అయితే అంత పెద్ద ఇల్లు ఉండే అవకాశం లేదు. ఖచ్చితంగా అతడు చాలా పెద్ద వ్యాపారమే చేస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. సో పేతురు ఇంటికి ప్రవేశించినప్పుడు సీమోను అత్త జ్వరంతో పడి ఉండట, వారు ఆమెను గురించి ప్రభువారికి చెప్పారు. ఎందుకంటే ప్రభువారికి చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అని ఆలోచిస్తే, దెయ్యం పట్టిన వాడిని అప్పుడే వదిలిచ్చాడు కాబట్టి ఈయనకేదో ఒక మహత్తమైన శక్తి ఉంది అని గమనించిన వారు పేతురు అత్తను గురించిన కూడా విశేషం, పేతురు అత్తను గురించిన కూడా వివరణ వారికి యేసయ్యకి ఇవ్వటంతో యేసయ్య అక్కడికి వెళ్ళి ఆమె చేయి పట్టుకొని లేపి ఆమె జ్వరాన్ని గద్దించినట్టుగా మనం చూస్తాం. మార్కు యొక్క ఆర్డర్ కానీ మనం గమనిస్తే యేసు ప్రభు వారిని అన్ని విధాలుగా అతడు దేవుడు, దేవుని కుమారుడు అని నిరూపించే ప్రయత్నంలో భాగంగా దెయ్యాలను వెళ్ళగొట్టిన యేసుని ఇప్పుడు రోగాలను స్వస్థపరిచే యేసుగా కూడా మార్కు భక్తుడు చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. చేస్తున్నాడు అనే కన్నా సక్సెస్ అయ్యాడు. సక్సెస్ అవటం కాదు, యేసు ప్రభు వారిలో ఆ గుణం కూడా ఉంది. పాపం వలన వచ్చు మరణం, జీతము మరణము. ఆ మరణము నొప్పితో కూడుకున్నది. మనందరం ఇప్పుడు ఈ నొప్పులు, బాధలు ఎందుకు పడుతున్నాము? పాపం వలన. నా మటుకు నేను ఇది నిజమా కాదా అని నేను ఇంకా రూఢి చేసుకోలేదు. కానీ నా వ్యక్తిగతమైన విషయం ఏంటంటే, పాపం చేయటం వలననే లోకంలోనికి మరణం వచ్చింది అని నేను నమ్మను. మరణం అంటే శారీరక మరణం ఉంది. అయితే ఈ శారీరక మరణము ఎంత నొప్పితో ఉండటానికి గల కారణం పాపం. మామూలుగా పాపం కానీ లేకపోయి ఉంటే మనిషి మరణం కూడా రోజు వారి జీవితంలో ఒక భాగంగానే ఎంచుకునేవాడే తప్ప అది ఒక భయానకమైనదిగా, ఒక భయంకరమైనదిగా, ఒక నొప్పితో దాన్ని పొందుకునేవాడు కాదు. మనందరికీ మరణం అంటే ఎందుకు భయం? ఎందుకంటే ఆసుపత్రులు, ఆ రోగశయ్యలు, ఆ రోగం నొప్పులు, బాధలు, వాటికే కదా మనం భయపడేది. ఏ బాధ లేకుండా ప్రశాంతంగా ప్రాణం అలా వెళ్ళిపోవటం అన్నది మనిషి జీవితంలో జరిగితే మనిషికి మరణం మీద భయం ఉండేది కాదు. సో మరణము పాపం వలన వచ్చింది. మనిషికి దేవుని ఉగ్రతే కాదు, పాపం వలన వచ్చింది ఏంటంటే బాధ, నొప్పి, వేదన. సో ఇప్పుడు మార్కు భక్తుడు ఏం చెప్తున్నాడు? యేసు ప్రభు వారు పాపం వలన వచ్చిన దేవుని ఉగ్రతను తప్పించటమే కాదు, సినగోగులో సాతాను మీద జయం, దెయ్యాల మీద జయం, దేవుని ఉగ్రతను తప్పించటమే కాదు, యేసు ప్రభు వారు మానవాళి శారీరక నొప్పిని కూడా తగ్గించగలిగిన దేవుడు అని ఆ పేతురు అత్త జ్వరాన్ని గద్దించుట ద్వారా, తగ్గించుట ద్వారా మనకి నిరూపితమైంది. యేసులో స్వస్థత లేదు అని నేను అన్ను, యేసు స్వస్థతలు లేవు అని నేను అన్ను, స్వస్థతలు ఉన్నాయి. కానీ ప్రస్తుతపు కాలపు స్వస్థతలు అనేవి నాకు తెలిసి అవి ఖచ్చితంగా వాక్యానికి విరుద్ధమైనవి. అది కేవలము ఒక పబ్లిసిటీ స్టంట్ అనే నమ్ముతాను. ఎందుకు అనంటే ఎంత అద్భుతాలు చేస్తున్న వీరు ఎందుకని ఆసుపత్రులకు వెళ్ళి మనుషుల్ని స్వస్థపరచరు? నాకు ఎప్పటి నుంచో ఉన్న డౌట్ అదే. ఇక్కడ పబ్లిక్ మీటింగులు పెట్టి హడావిడి చేసేసి స్టేజీ మీదకి తీసుకొచ్చేసి యేసు నామములో హట్ ఫుట్ థట్ అనుకుంటా ఏయేయో మాట్లాడేసి వారందరి రోగాలను కుదుట పరిచయము అన్నట్టుగా చూపిస్తూ వారి ద్వారా సాక్ష్యాలు చెప్పిస్తున్న వీరందరినీ నేను ఒక్కటే ప్రశ్న, అయ్యా ప్రతి ఆసుపత్రికి వెళ్ళండి, ప్రతి రోగును దర్శించండి, మీ చేతులేసి వారిని స్వస్థపరిచి లేపండి. తద్వారా అక్కడున్న వాళ్ళందరూ తెలుసుకుంటారు కదయ్యా యేసునామాన్ని. అవెందుకు చేయరు మీరు?
మీటింగులు పెట్టే యేసునామాన్ని చెప్పాలా? ఎందుకు? హాస్పిటల్కి వెళ్ళి ప్రతి రోగి మీద నీ చెయ్యేసి యేసు నామములో నిన్ను లేపుతున్నాను. పేతురు అన్నాడు కదా, శృంగారముల దేవాలయంలో నా దగ్గర ఇచ్చటానికి ఏమీ లేదు, యేసు నామములో నువ్వు లేచి స్వస్థపడు అని అన్నాడు కదా. అలా అక్కడప్పుడు స్వస్థపరచబడిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇదేంటో విషయం ఉందని తెలుసుకొని ప్రభువును నమ్మిన అవకాశం వారికి కలిగింది కదా. మీరందరూ కూడా అలా ఎందుకు చేయకూడదు? ఎందుకు చేయకూడదు అంటే మీరు చేయలేరు. ఎందుకు చేయలేరంటే మీ స్వస్థతలు అబద్ధం, బూటకం. స్వస్థతలు లేవని నేను అనటం లేదు, స్వస్థత ఉంది. నా ఇంట్లో, నా భార్య విషయంలోనూ, నా కుటుంబంలో చాలా స్వస్థత వచ్చింది, నేను చూచాను. కానీ ఆ స్వస్థత ప్రభు నుండి వచ్చింది. 107వ కీర్తనలో ఆయన తన వాక్కును పంపి వారిని స్వస్థపరచెను, వారి పడిన గోతుల నుండి వారిని లేవనెత్తునన్న మాట ఉంది. స్వస్థతలు ఉన్నాయి, లేవని కాదు. యేసయ్యలో ఉంది, స్వస్థత ఉంది. కానీ ఆయన ఎవరిని స్వస్థపరచాలనుకుంటారో వారిని స్వస్థపరుస్తారు అంతే తప్ప, ఈ ప్రస్తుత క్రైస్తవ్యం ఈ స్వస్థతల చుట్టూనే తిరగటం అన్నది ఆశ్చర్యం. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, అక్కడ జరిగిన సంఘటనలో పేతురు అత్త జ్వరాన్ని గద్దించిన వెంటనే ఆయన చేసింది ఉపచారం. యేసు ప్రభువారి నుండి వచ్చే స్వస్థత ఎంత ఇమ్మీడియట్ ఇంపాక్ట్ చూపిస్తుందంటే, జ్వరం తగ్గిన తర్వాత మనం 3 రోజులు 4 రోజులు నీరసంగా ఉందని రెస్ట్ తీసుకుంటాం. బట్ అక్కడ రెస్ట్ తీసుకోవటం కాదు కదా, మరుసటి రోజు లేచి సబ్బాతుకు రెడీ చేస్తుంది ఆవిడ, సిద్ధపరుస్తుంది, పరిచర్య చేస్తుంది. That's the greatness of Christ healing. యేసు ప్రభు వారి యొక్క స్వస్థతలో ఉన్న ఆ అధికారాన్ని మనం చూడాలి. ఇప్పుడు మార్కు భక్తుడి యొక్క ఉద్దేశం కూడా అదే. సాతాను మీద ఎంతటి అధికారం అయితే ఉందో, యేసయ్యకు రోగాల మీద కూడా అంతే అధికారం ఉంది. ఆయన ఒక్క మాటతో మనిషిని ఎంత బలముగా స్వస్థపరుస్తారంటే, మనిషికి రికవరీ అవకాశం ఉండదు. వెంటనే రికవరీకి టైం ఉండదు, రికవరీ అవ్వటానికి టైం తీసుకోరు, ఇమ్మీడియట్ ఇంపాక్ట్ ఉంటుంది వారి జీవితంలో. యేసయ్య ఎలాంటి స్వస్థతలు కలిగజేశాడో మనం చూడొచ్చు. మోగవాడికి మాట ఇచ్చాడు, కంటి చూపు లేని వారికి కన్నిచ్చారు, వినికిడి శక్తి లేని వారికి వినికిడి శక్తినిచ్చారు. ఈ పెద్ద విశేషం ఏంటి అని మీరు అనొచ్చు. ఏమండి, పుట్టుకతో మోగవాడికి వైద్యం లేదు, పుట్టుకతో చెవిటివాడికి వైద్యం లేదు, పుట్టుగుడ్డువాడికి వైద్యం లేదు, కనిపించదు.
అలాంటివి వైద్య శాస్త్రంలో అసాధ్యమైన వాటిని అన్నిటిని యేసయ్య ఎప్పుడో చేసేసాడు. ఒకడికి చెవు నరికేస్తే పేతురు దాన్ని తీసుకొచ్చి అంటించాడు. సర్జరీలు చేయలేదు అక్కడ. ఊరకి ఇట్లా అంటించి అసలు ఏం జరగనట్టుగానే. ఇప్పుడు ఎవరు సర్జరీలు చేసినా ఆ కోతలు, ఆ రాతలు, ఆ ఘాట్లు ఉంటాయి. నా ప్రభులో ఏం లేవు. ఆయన అధికారము, మానవ రుగ్మతల మీద కూడా ఆయనకు అధికారం ఉంది అని ఇదొక్కటి నిరూపిస్తుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.